కొబ్బరి బొండం ఆ పైన తల తీసి దాంట్లో ఉన్న నీళ్ళతోనే అభిషేకాన్ని చేస్తారు తప్ప కొబ్బరికాయని కొట్టి చేయరు. అనారోగ్యం ఎవరికైనా వచ్చినట్టయితే కొబ్బరికాయ నీరు తాగని చెప్పాడు వైద్యుడు. కొబ్బరి బొండంలో నీటిని మాత్రమే తాగమంటాడు. ఏదో ఓ రోజున దురదృష్టవశాత్తు ఎక్కడి నుంచో ఈ కొబ్బరికాయలు కొట్టడం అనేది వచ్చింది. అక్కడి నుంచి మంచి వ్యాపారం వ్యాపారస్తులకి అద్భుతంగా జరుగుతుంది. కొబ్బరి చిప్పలు అమ్మడం, ఆ చిప్ప కొట్టేవాడు కూడా చాలా తెలివితేటలుగా ఉంటాడు. సగం చిప్ప కొట్టి ఇవ్వడు మనకి, చిన్న ముక్క మనకు వచ్చేలాగా పెద్ద ముక్క వాడికి వచ్చేలా చక్కగా కొడుతూ ఉంటాడు. నేను చెప్తున్నాను, పాపం వస్తే నాకు వస్తుంది, ధైర్యంగా చెప్తున్నా పుణ్యం వస్తుందనే కొబ్బరికాయ మానండి. కొబ్బరికాయని చక్కగా తీసి ఆ నీటిని ఆయన స్వయంగా లోపల ఉండేటటువంటి అర్చకుడు అభిషేకాన్ని చేసేలా కొబ్బరి బొండాన్ని ఇవ్వండి. అప్పుడు ఏమవుతుంది, మీరు స్పృశించినట్టు అవుతుంది కొబ్బరి బొండాన్ని. లోపల నీటిని మీరు స్పృశించనట్టు, తాకనట్టుగా కూడా అవుతుంది.